మార్కాపురం నియోజకవర్గ YSRCP నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, సానుభూత పరులకు అందరికీ నమస్కారాలు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో YSRCP కోసం, నా కోసం అభిమానంతో ఎంతో కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రశాంతంగా, సజావుగా ఎన్నికల పోలింగ్ జరపడంలో మీ భాగస్వామ్యం ప్రశంసనీయం. రేపు ఎన్నికల లెక్కింపు నేపథ్యంలో కూడా ఇదే స్ఫూర్తితో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా సంయమనంతో ఉండాలని కోరుతున్నాను.
మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మీ అన్నారాంబాబు నమస్కారాలు. గత నెలలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చిన్న చిన్న సంఘటనలు తప్ప ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరగ జరగడం జరిగి జరిగినవి. రేపు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ ఒంగోలులో జరుగుతున్నటువంటి కౌంటింగ్ సందర్భంగా కూడా మొన్న జరిగిన చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా ఎన్ని కౌంటింగ్ సందర్భంగా మరియు అనంతరం కూడా అందరూ కూడా పోలీసు అధికారులకు, ఎలక్షన్ కమిషన్ వారికి సహకరించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయవలసిందిగా నమస్కరిస్తూ విజ్ఞప్తి.